నమస్తే, welcome to fast news. నేను యాంకర్ రచన. న్యూస్ అప్డేట్ చూద్దాం. పసుపు సునామీని తలపించిన గుత్తి పట్టణం Gummanur Jayaram గారి ఆధ్వర్యంలో ఘనంగా మార్కెట్ యార్డ్ చైర్మన్ జక్కల చెరువు ప్రతాప్ గారి ప్రమాణ స్వీకారోత్సవం. ఈ రోజు గుంతకల్లు నియోజకవర్గం గుత్తి మార్కెట్ యార్డ్ చైర్మన్ శ్రీ జక్కల చెరువు ప్రతాప్ గారి మరియు వైస్ చైర్మన్ శ్రీ కోటం మాలిక్ బాషా గారి మరియు పామిడి మరియు గుత్తి డైరెక్టర్ల ప్రమాణ స్వీకారం గుత్తి మార్కెట్ యార్డ్ నందు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంకి ముఖ్య అతిథులుగా గుంతకల్లు శాసనసభ్యులు శ్రీ Gummanur Jayaram గారు, జిల్లా అధ్యక్షులు వెంకట శివుడు యాదవ్ గారు మరియు ఎమ్మెల్యే గారి సోదరులు శ్రీ గుమ్మనూరు నారాయణస్వామి గారు, గుమ్మనూరు శ్రీనివాసులు గారు మరియు ఎమ్మెల్యే గారి తనయుడు యువనేత పామిడి మరియు గుత్తి ఇన్ఛార్జ్ శ్రీ గుమ్మనూరు ఈశ్వర్ గారు హాజరవడం జరిగింది. ఈ సందర్భంగా మొదటగా గుంతకల్లు రోడ్ నుండి ట్రాక్టర్లో Gummanur Jayaram గారిని ఘనంగా స్వాగతం పలకడం జరిగింది. గాంధీ సర్కిల్లో ఎమ్మెల్యే Gummanur Jayaram గారి భారీ గజమాలతో మరియు యాపిల్ గజమాలతో ఘనంగా స్వాగతం పలకడం జరిగింది. అక్కడి నుంచి వేలాది మంది కూటమి నాయకులు మరియు కార్యకర్తల మధ్యన గుత్తి మార్కెట్ యార్డ్ వరకు భారీ ర్యాలీతో వెళ్లి మార్కెట్ యార్డ్ నందు చైర్మన్ గా శ్రీ జక్కల చెరువు ప్రతాప్ గారు, వైస్ చైర్మన్ గా కోటం మాలిక్ బాషా గారు మరియు డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే Gummanur Jayaram గారు మాట్లాడుతూ పార్టీ కోసం కష్టపడిన వారికి సముచిత స్థానం కల్పిస్తామని, అందులో భాగంగానే యువకుడు అయిన జక్కల చెరువు ప్రతాప్ గారికి అవకాశం కల్పించామని తెలిపారు. రాబోయే స్థానిక సంస్థల్లో కూడా ఖచ్చితంగా పార్టీ కోసం కష్టపడిన వారికి అవకాశం లభిస్తామని ఎమ్మెల్యే Gummanur Jayaram గారు తెలిపారు. ఈ కార్యక్రమంలో గుంతకల్లు నియోజకవర్గం 3 మండలాల కూటమి నాయకులు, ఈ కార్యక్రమంలో గుంతకల్లు నియోజకవర్గం నుంచి 3 మండలాల కూటమి నాయకులు మరియు కార్యకర్తలు, వేలాది మంది ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అన్నాను. ఇప్పుడు మరొక్కసారి చెప్తా, నేను వచ్చానంటే రా రా అంటుంటే వచ్చి చూపిస్తే వచ్చా వచ్చా కాలుతుంది. ఈరోజు చూడండి, మా వాళ్ళంతా ఇక్కడ ఉన్న నాయకులు, ముందున్న అక్క చెల్లెములు, ముందున్న అన్నదమ్ములు, కాలర్ ఎగరేసే రాజకీయం ఇప్పుడు గుంతకల్ నియోజకవర్గంలో ఉంది.
ఎవరికి భయపడే ప్రసక్తే లేదు. కాలర్ ఎగరేసి రాజకీయం చేస్తాం. మీరందరినీ రాజకీయ భవిష్యత్ చేపించే బాధ్యత నాదే. అభివృద్ధి బాటలో నడిపేది మన ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారిది. మొన్ననే.
తర్వాత పామిడి నుంచి మా మాలికన్న, ముస్లిం సోదరులు ఎంతోమంది ఉన్నారు, కానీ వేరే పార్టీలో ఎంతో స్ట్రాంగ్ ఉన్నా కూడా అదన్నీ తట్టుకొని వాళ్ళనందరి ఎదిరించి ఈరోజు మన పార్టీ కానీ మా ఫ్యామిలీకి కానీ చాలా కష్టపడినాడు మా మాలికన్న. ఈరోజు చాలామంది ఇంకా ఉన్నారు. ప్రతి ఒక్కరూ మన మూడు మండలాల్లో ఈరోజు ఎట్లుందంటే గుంటకల్లో బాగా చేస్తే పామిడిలో బాగా చేయాలా, పామిడిలో బాగా చేస్తే గుత్తిలో బాగా చేయాలని చెప్పి ఒక పోటీతో మనము జనాల్ని ఎక్కడా మనము డబ్బులతో తోలలేదు. ఎందుకంటే మా కూటమిలో మా ప్రేమ కోసం మన కూటమి మూడు పార్టీలు ప్రేమతో ప్రతి ఒక్కరు వచ్చి ప్రతి ప్రోగ్రామ్ని హిట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. తర్వాత మన సీఎం సారు పిల్లోడు పిల్లోడు చిన్నోడు అని అనుకుంటే లోకేష్ అన్న యువగళం ఈరోజు వచ్చేది కాదు. అలాంటిది మా నాన్న పిల్లోడు అని చెప్పి నన్ను నమ్ముకోకుండా ఈరోజు ఈకోంటే ఈరోజు ఇంతమంది జనాలు ప్రేమను నేను సంపాదించుకోలేకపోతుంటిని. ఈరోజు రెండు మండలాల్లో నన్ను భుజాల మీద మోసుకొని ఏ ప్రోగ్రాం అయినా కూడా.
ధన్యవాదాలన్న. మీ మాటలు యువతకు స్ఫూర్తి. ఈ విధంగానే మరింత ముందుకు.